ఈరోజు పద్నాలుగు డివిజన్లో ప్రజాపథంలో భాగంగా మన పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు శ్రీ గౌరవనీయులైన పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు ఈరోజు పద్నాలుగు డివిజన్లో శానిటేషన్ కూడా పరిశీలించడం జరిగింది. శానిటేషన్ సెక్రటరీ మన కావ్య గారు మరియు మేస్త్రులతో కలిసి డివిజన్లో పర్యటించడం జరిగింది. వాళ్ళకి కూడా కొన్ని సూచనలు కూడా చేయడం జరిగింది డివిజన్లో. అలాగే నిన్న మున్సిపల్ కమిషనర్ గారిని కూడా కలిసి, సూర్యతేజ గారిని కలిసి మన ఏసీ నగర్ ఏసీ స్తూపం దగ్గర ఉన్నటువంటి వాటర్ ట్యాంకు శిథిలావస్థకు చేరుకుంది, ఆడ మొక్కలు పెరిగిపోయినాయి అన్నీ చెప్పి అలాగే దాన్ని వెంటనే రిపేర్ చేయించడం అడిగి అడగడం జరిగింది. వారు వెంటనే స్పందిస్తూ ఈరోజు కూడా ఒక నలుగురు కూలీలను పంపించి అదంతా క్లీన్ చేయమన్నారు. తర్వాత ఈ దీన్నంతా ఈ వాటర్ ట్యాంక్ని రిపేర్ చేయిస్తానని చెప్పి ఎస్సీ గారిని పిలిపించి ఇమీడియట్లీ ఆ పని చేయమని చెప్ప చెప్పడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్న కమిషనర్ గారికి. ఈరోజు మన ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్ దీంట్లో కూడా గ్రావెల్ కూడా ముప్పై ట్రక్కులు కూడా తోలి దీన్ని నీట్గా ఈ వాటర్ ట్యాంక్ నీట్గా ఉంచాలని కోరారు. అలాగే క్లోరిన్ కూడా ఈ శిథిలావస్థ వచ్చింది కాబట్టి పైపుల ద్వారా పైకి పంపిస్తున్నారు. కాబట్టి ఎప్పటికప్పుడు వాటర్ ట్యాంకులు మేము కూడా పరిశీలిస్తున్నాం, అధికారులు కూడా పరిశీలి పరిశీలిస్తున్నారు. క్లోరిన్ శాతం ఎలా ఉందో కూడా పరిశీలిస్తున్నారు కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు మన పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు శ్రీ నారాయణ గారు ఈరోజు నెల్లూరు నగరాన్ని అభివృద్ధి చేసేదానికి చాలా చక్కగా ప్రణాళికతో అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్షలు చేస్తూ అన్ని విధాలుగా ఈరోజు ముందుకెళ్తున్నారని కూడా మనవి చేస్తున్నారు. ఈరోజు మన ఏసీ నగర్లో ఉన్నటువంటి మున్సిపల్ పార్క్ను కూడా అభివృద్ధి చేసేదానికి ఎన్క్యాప్ నిధులతో కూడా వారు పది లక్షలతో కూడా కేటాయించడం జరిగింది. అలాగే యాపదరు దగ్గర ఉన్నటువంటి పార్కును కూడా ముప్పై లక్షల రూపాయలతో కూడా ఆ పార్కును అభివృద్ధి చేసేదానికి నారాయణ గారు ప్రణాళిక రచించి టెండర్లు కూడా పిలవడం జరిగింది. దీనికి నారాయణ సార్ గారికి మా పద్నాలుగు డివిజన్ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మున్సిపల్ పార్కులు అన్నింటి కూడా దాదాపు నెల్లూరు టౌన్లో ఇరవై ఐదు పార్కులను కూడా అభివృద్ధి చేస్తున్నటువంటి వ్యక్తి మన నారాయణ సార్ అని కూడా మనం చేస్తున్నాం. ఈరోజు నారాయణ గారు ఎప్పుడు ప్రజల్ని అభివృద్ధి చేయాలి, నెల్లూరు నగరం అభివృద్ధి చేయాలి, సుందరవందనంగా నెల్లూరు చేయాలని ఒక మంచి ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారు నారాయణ సార్కి. ప్రజలందరూ కూడా నారాయణ సార్కి మీ అందరి ఆశీస్సులు అందజేస్తే వారు ఇంకా గతంలో మంత్రిగా ఉన్నప్పుడు కూడా నెల్లూరుని చాలా డెవలప్ చేశారు, ఎక్కడ పెట్టినా రోడ్లన్నీ వేసి బాగా చేశారని కూడా మనం చేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు కూడా ఎప్పటికప్పుడు ఒక యాప్ ద్వారా కూడా సమస్యలు ఏదంటే యాప్ కూడా చెప్పి పరిష్కరిస్తున్న అధికారులను కూడా ఒక ఏడెనిమిది మంది అధికారులను నియమించి ఆ యాప్ ద్వారా వచ్చే సమస్యలను కూడా అన్నింటి పరిష్కరిస్తున్న వ్యక్తి మన నారాయణ సార్ కూడా మనం చేస్తున్నాం. కాబట్టి ప్రజలంతా కూడా నారాయణ సార్ ఆశీర్వదించి మన నెల్లూరు నగరం అందరం కలిసి నెల్లూరు నగరాన్ని అభివృద్ధి చేసుకుందామని కూడా మనవి చేస్తూ, మీ అందరికీ ఏదన్నా సమస్య వచ్చినా డివిజన్లో ప్రజా సమస్యలు ఏదన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే నారాయణ సార్ దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరిస్తామని కూడా మనవి చేస్తున్నాం.